క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రియులరా, ప్రభు తన కృపను బట్టి మిమ్ములను మీ కుటుంబాలను ప్రతి దుష్టత్వము నుండి కాపాడి ఆ పరలోకమునకు మిమ్మలను క్షేమముగా తీసుకుని వెళ్ళుటకు ఆయనే మీ పక్షంగా ఉండి, మీతో ఉండి మిమ్మలను రక్షిస్తూ, మీకొస్తున్న ప్రతి సమస్య నుండి, బాధ నుండి, కష్టము నుండి, ఒకవేళ రోగముతో బాధపడినట్లయితే నిన్ను ముట్టి స్వస్థపరిచి మీతోనే ఉండి మిమ్మలను తన రాజ్యమునకు తీసుకొనుటకు పరిశుద్ధాత్మ ద్వారా ఆదరణకర్తగా మీతోనూ మీలోనూ ఉండి నడిపిస్తున్నాడు. కాబట్టి మీరు ఏ విషయమై భయపడవద్దు, చింత కలిగి ఉండవద్దు, బాధపడి కృంగిపోవద్దు. ఉత్సాహము కలిగి, సంతోషము కలిగి, ప్రభు నాలో నాతో ఉన్నాడని ధైర్యముతో ముందుకు వెళ్ళండి. మీరు విజయమును చూస్తారు. ఇదిగో ప్రభు త్వరగా రానై ఉన్నాడు. ఎవరి కొరకు? ఉత్సాహముగాను సంతోషముగాను తన కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు. ఇకెందుకు ఆలస్యం? ప్రభు సన్నిధిలో ఆనందించండి, ఉత్సాహించండి, ఆయన రాకడకు సిద్ధపడండి, ఇతరులను సిద్ధపరచండి. ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. God bless you all.